Hi hello, welcome to GRTV. ప్రొద్దుటూరులో నకిలీ మద్యంపై కదంతొక్కిన మహిళలు. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులో కల్తీ మద్యంపై మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో మహిళలు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. నకిలీ మద్యాన్ని అరికట్టాలంటూ మహిళలతో కలిసి గాంధీ పార్క్ నుంచి ఎక్స్చేంజ్ ఆఫీస్ వరకు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ర్యాలీ చేశారు.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నకిలీ మద్యం, నకిలీ మద్యం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నకిలీ మందు, నకిలీ మందు, నకిలీ మందు, కూటమి ప్రభుత్వం, నకిలీ మద్యం, నకిలీ మద్యం, నకిలీ మద్యం, కూటమి ప్రభుత్వం.
డౌన్ డౌన్. అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. డౌన్ డౌన్. అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. Down down. నకిలీ మద్యం, నకిలీ మద్యం.
కేసు ప్రభుత్వాన్ని కేసులో పెట్టాలి, పెట్టాలి, పెట్టాలి.
పెట్టాలి, ప్రభుత్వాన్ని కేసులో పెట్టాలి. ఈరోజు నకిలీ మద్యం ఈ కూటమి ప్రభుత్వం విచ్చలవిడిగా ప్రోత్సహించి ఈ చుట్టూ ఉండే బ్రాందీ షాపులకు ఈ నకిలీ మద్యాన్ని, మొలకల చెరువు నకిలీ మద్యాన్ని ఈ చుట్టూ ఉండే బ్రాందీ షాపులకు ఇచ్చి పేద మధ్యతరగతి కుటుంబాల ఆరోగ్య రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధికార ప్రతినిధి ఈ ర్యాలీ కొనసాగుతా ఉంది, శాంతియుత ర్యాలీ.
నకిలీ మద్యం టీడీపీకి అక్షయపాత్ర.
దీనికి మద్దతు ఇచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా మనులందరికీ
మద్యం వద్దు, నకిలీ మద్యం అసలే వద్దు. ఆరోగ్యం ముద్దు, ఎన్ బ్రాండ్ వద్దు. నకిలీ మద్యం తయారీని ఆపాలి. సార్ ఈయనే ఫోటో కొట్టుకుంటానులే సార్. ఓకే ఓకే వేస్తాలే. ఓకే ఓకే ఉండు సార్, ఉండు సార్, ఫోటో కొడతాను, ఎమ్మెల్యే వస్తాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.